Hello friends, welcome to my channel. ఈరోజు సోమవారం శివుడి ముందు ఈ దీపం వెలిగించుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. అదేమిటో ఈ వీడియోలో ఇప్పుడు చెప్తాను. శివుడికి ఇష్టమైన సకల సంపదలు ఇచ్చే కొబ్బరి దీపం, నారికేల దీపం. అత్యంత శక్తివంతమైన ఈ దీపం వెలిగించడం వల్ల నరదిష్టి ఏదైనా ఉన్నా కూడా పోతుంది. శివుడి అనుగ్రహం కోసం కార్తీక మాసంలో ఎక్కువగా వెలిగిస్తారు. ఇలా కార్తీక మాసంలో కాకుండా విడిగా సోమవారాల్లో కూడా మనం ఇలా పూజ చేసుకున్నామంటే శివుడి అనుగ్రహం మన మీద ఎప్పుడూ ఎల్లప్పుడూ ఉంటుంది. సోమవారాల్లో ఈ కొబ్బరి దీపం వెలిగించుకోవడం వల్ల కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. శివుడికి మూడు కళ్ళు కాబట్టి ఇలా మూడు కళ్ళు వైపు ఉంటాయి కదా, అలా తీసుకొని మనం కొబ్బరి దీపాన్ని వెలిగించుకోవాలి. ఈ కొబ్బరి చిప్పల్లో నువ్వుల నూనె కానీ, ఆవు నెయ్యి కానీ, కొబ్బరి నూనెతో కానీ దీపాన్ని వెలిగించుకోవాలి. నువ్వుల నూనెతో దీపం వెలిగించుకోవడం వల్ల అష్టమ శని దోషాలు, రాహుకేతు దోషాలు, కుజ దోషాలు ఏమైనా మన జాతకంలో ఉంటే పోతాయి. కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలు, అప్పు సమస్యలు తీరుతాయి. అన్నిటికన్నా ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది. ఈ ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు. ఈ విధంగా మనకి అందుబాటులో ఉన్న నూనెతో ఇలా దీపారాధన చేసుకోవాలి. గుడికి వెళ్ళడం కుదరకపోయినా మనం ఇలా సోమవారాలు ప్రత్యేకంగా శివుడికి ఇలా పూజ చేసుకున్నామంటే శివుని అనుగ్రహం మనకి త్వరగా లభిస్తుంది. మన ఇంట్లో 2 అంగుళాల లోపల ఉన్న శివలింగాన్ని ఒకటి తెచ్చుకొని ఇలా మనం అభిషేకం చేసుకోవచ్చు. ఇలా అభిషేకం చేసుకోవడం వల్ల శివుడి అనుగ్రహం మనకి త్వరగా లభిస్తుంది. ఆవు పాలతో అభిషేకం చేసుకున్నామంటే సర్వ సౌఖ్యాలు, ఆవు పెరుగుతో ఆరోగ్యం బలం, ఆవు నెయ్యితో ఐశ్వర్యాభివృద్ధి, తేనెతో తేజోవృద్ధి, నారికేల జలంతో భోగభాగ్యాలు, పసుపు కుంకుమ గంధంతో మంగళప్రదం, విభూదితో అయితే కోటి రెట్ల ఫలితం లభిస్తుంది. ఇలా మనకి అందుబాటులో ఉన్న వాటితో అభిషేకం చేసుకోవచ్చు. ఫ్రూట్స్తో మామిడి పండ్ల రసం, ఇలా చాలా ఉన్నాయి. మనకి అందుబాటులో ఉన్న వాటితో ఇలా శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు. ఇలా మనం ప్రతి సోమవారం కూడా శివుడికి ప్రత్యేకంగా ఇలా పూజ చేసుకున్నామంటే మనకి ఏదైనా సమస్యలు ఉన్నా కూడా తీరిపోతాయి. ఇలా అభిషేకం చేసుకున్నాక చక్కగా పూలతో అలంకరించుకొని హారతినివ్వాలి. ఇలా పూజ పూర్తి చేసుకోవాలి. శివుడికి ఇష్టమైన ప్రసాదాలు కూడా చేసి పెట్టుకోవచ్చు. దీపారాధన అయిపోయాక ఈ కొబ్బరి చిప్పని మనం ఏదైనా ఆవుకి పెడితే చాలా మంచిది, లేకపోతే పారే నీళ్ళల్లో కానీ వెయ్యాలి. ఇలా ప్రతి సోమవారం వెలిగించుకోకపోయినా 7 సోమవారాలు ఇలా ప్రత్యేకంగా పిండి దీపాలు, కొబ్బరి దీపం వెలిగించుకుంటే మనకి ఏదైనా ఆర్థిక సమస్యలు ఉన్నా కూడా తీరిపోతాయి. ఈ నారికేల దీపం శివుడి ముందు మార్నింగ్ 4 నుంచి 6 లోపల వెలిగిస్తే మంచిది.
ఇలా మార్నింగ్ కుదరకపోతే ఈవినింగ్ 6 తర్వాత వెలిగించుకుంటే చాలా మంచిది. ఇలా ఆ టైంలో చేస్తేనే మనకి మంచి ఫలితం ఉంటుంది. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. I hope నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.
Om Namo Shivaya Shambho Shankara కైలాసవాస త్రిపురాంతక గంగాధర శివ జటాజూటధారి నీలకంఠుడా భక్తాభయహారి. గంగాధర శివ జటాజూటధారి నీలకంఠుడా భక్తాభయహారి పార్వతీపతి పశుపతీశ్వర శరణు నీకు తల్లి మాయప్పహారి పారమో శివ శంభో శంకర కైలాసవాస త్రిపురాంతక.